యాదాద్రి భువనగిరి జిల్లా Choutuppal లో భారీ ప్రమాదం సంభవించింది. శ్రీజయ కెమికల్ కంపెనీలో గ్యాస్ లీక్ అయింది. ఈ ఘటనలో పదకొండు మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే విషయం బయటకు రాకుండా బాధితులను హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు కంపెనీ నిర్వాహకులు. యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు కార్మికులు.
सर बात कर लेंगे, बात कर लेंगे। सर मारने के लिए सर बात कर लेंगे, बात कर लेंगे। सर।
యాదాద్రి భువనగిరి జిల్లా Choutuppal లో భారీ ప్రమాదం సంభవించింది. శ్రీజయ కెమికల్ కంపెనీలో గ్యాస్ లీక్ అయింది. ఈ ఘటనలో పదకొండు మంది కార్మికులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే విషయం బయటకు రాకుండా బాధితులను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు కంపెనీ నిర్వాహకులు. యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు కార్మికులు.